అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ఇక్కడ వర్కర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ గౌండాలు అయితేనేమి, తర్వాత ఈ ఎక్కడన్నా షాపులకు వచ్చి అందరూ ఒక మాట్లాడుకోవాలా, ఒక టీ తెప్పించుకోవాలా అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు మాత్రం ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్లాస్టిక్ కవర్లలో పోపించుకొచ్చుకోవడం జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల మాత్రమే. అది కూడా వాళ్ళు మేము పొయ్యము మేము పొయ్యము అంటే కూడా మీరే ప్రజలే వచ్చి వాళ్ళని అడిగడిగి ఇంకా ఇది చేసుకుంటున్నారు. ఇది చాలా తప్పు. మీరే ప్రజలే మీరే ఇవి చేయొద్దండి, దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆ ప్లాస్టిక్ అంతా టీలోకి వెళ్ళిపోయి మీకు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల ఒక్కరు కూడా మీరు ప్రజలందరూ కూడా గమని గమనించండి దయచేసి. తర్వాత నేను చెట్లు నాటాలా అని చెప్పేసి నేను కుండీలను తెచ్చి రోడ్ల మీద ఫస్ట్ దించుతూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ల పక్కన చెట్లు నాటడం, తర్వాత వనంలో ఒక ఎక్కడ చూసినా చెట్లు ఉండాలనే ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు చెట్లు నాటడం జరుగుతూ ఉండింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అసలు ఎక్కడనే కానీ రోడ్ల పక్కన చెట్లు నాటే కార్యక్రమే లేకుండా చేశాడు. చాలామంది ఆ ఉపాధి కూడా కోల్పోయారు. ఇంతకుముందు ఉపాధి ఉండేది. జగన్మోహన్ రెడ్డి తీసేయడం వల్ల వాళ్ళందరూ ఖర్చు భరించలేక ఆ చెట్లు పెంచడం అనేది గవర్నమెంట్ నర్సరీలు అనేవి లేకుండా అయిపోయినాయి ఇప్పుడు. అందువల్ల నేను ఆ చెట్లని వెతకడం స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మనం వేప చెట్లు అయితేమి, రావి చెట్లు, జీవి చెట్లు, తర్వాత ఇట్లా రకరకాల మంచి గ్రీనరీ ఇచ్చే చెట్లు, మనకి ఆక్సిజన్ ఇచ్చే చెట్ల కోసం నేను వెతుకుతూ ఉన్నాను. అందువల్ల కొంచెం టైం పడుతుంది. ఎర్రచందనం తప్ప గవర్నమెంట్ నర్సరీలలో వేరే చెట్లు ఏవి దొరకట్లేదు. అందువల్ల మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ఇంకా దొరకకపోతే సొంత ఖర్చులైనా పెట్టి నాటాలనే ఆలోచనతో కూడా ఉన్నాము. కుండీలలో చెత్త, అవి చెట్ల కోసమే పెట్టాము, చెత్త వేయడం కోసం కాదు. ఆ కుండీలలో చెత్త వేయకండి. తర్వాత ఇంకొకటి కూడా మీరు గమనించండి, మీ షాపుల ముందు చాలా వరకు మేము కుండీలన్నీ దించి పెట్టాము. వాటికి ఎవరెవరో బయట నుంచి వచ్చి స్టిక్కర్లు అతికించడం జరుగుతూ ఉంది. అందువల్ల ఆ స్టిక్కర్లు అతికించేటప్పుడు ఎవరైనా సరే అతికించేటప్పుడు కానీ మీరు కానీ చూస్తే తప్పకుండా అది పూల కుండీలు ఇవి చెట్ల చెట్ల కోసం పెట్టాము, మీరు ఇక్కడ అతికించొద్దు అని చెప్పేసి ఖచ్చితంగా మీరు కొంచెం స్ట్రిక్ట్గా దయచేసి చెప్పండి. అందరూ సహకరించండి. ఆ చెట్లని కుండీలని పొల్యూషన్ చేయకుండా మనం చూసుకుందాము. దానిలోకి చెట్లు నాటాక ఒక అందంగా దానిని ఒక పెయింట్ లాగా వేసేసి మంచిగా తయారు చేసుకుందాం దానిని. అందువల్ల నేను అట్లే పెట్టాను. చెట్లు దొరకక లేట్ అవుతున్నందుకు అది టైం పడుతుంది. అవి కూడా త్వరలోనే ఆ పని కూడా పూర్తవుతుంది. ఇంకా కొన్ని కుండీలు చాలా వరకు వచ్చేటివి ఉన్నాయి. ఇప్పుడు కొన్నే దించారు, ఇంకా చాలా రావాలి. మొత్తం రెండు వేల కుండీలు రావాలి, కానీ ఇప్పుడు సగం కూడా ఇంకా రాలేదు.
అందువల్ల కొంచెం టైం పడుతుంది. దాన్ని మీరు ప్రజలందరూ కూడా గమనించి ఆ కుండీలలో చెత్త వేయడం కానీ, ఎవరన్నా వచ్చి స్టిక్కర్లు అతికించినా కూడా వాళ్ళకి చెప్పి మీరు చూస్తే మాత్రము అతికించకుండా చేసి దానిని మీరు ఆ కుండీలని బాగా ఉండేటట్టుగా మీరు చేయ చేయాలని చెప్పేసి బనగానపల్లె పట్టణ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్య గమనిక, ఇప్పుడు ఈ మన భూమిలో కరిగిపోయే ప్లాస్టిక్ని ఇప్పుడు మనం అందరూ వాడుతున్నారు. అది కొంచెం రేట్ ఎక్కువైందని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఎవరు నాతో చెప్పలేదు, కానీ నేను ఇట్లా మా మా పిల్లలను అందరినీ పంపించి తెలుసుకుంటే కొంచెం రేట్ ఎక్కువైంది అనేది కొంచెం బాధపడుతున్నారని తెలిసి ఈ షాపు వాళ్ళకి చెప్పి ఒక ఇరవై రూపాయలు, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు ఉన్న కవర్ని నూట అరవై రూపాయలు కేజీ ఇవ్వమని చెప్పేసి, ఒకవేళ నూట నూట అరవై రూపాయలు హోల్సేల్గా అయితే ఇంకా నూట యాభై ఐదు రూపాయలకే ఇవ్వమని చెప్పేసి నేను చెప్పాను. ఆ షాపు వాళ్ళకు కూడా, గో గ్రీన్ షాపు వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు కూడా సరేనమ్మా నేను తప్పకుండా చేస్తాము అని అన్నారు. త్వరలోనే అది కూడా వస్తుంది, నూట అరవై రూపాయలకు వస్తుంది. ఈ రెండు మూడు రోజులలోనే అవుతుంది అది కూడా. అందరూ గమనించాలా, షాపుల వాళ్ళందరూ కూడా గమనించి మీరు పోయి ఆ షాప్ దగ్గర అమ్మ ఇట్లా చెప్పింది ఇరవై రూపాయలు తగ్గిస్తున్నారంట కదా అని మీరు కూడా అడగండి, ఖచ్చితంగా తగ్గిస్తారు. ఇది అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ నివారిస్తే మన అందరి ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడే గమనించండి మీరు, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు ఎలా ఉంది, ఒక మూడు నెలల క్రితం బనగానపల్లె టౌన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరే గమనించండి. తర్వాత ఈ బనగానపల్లె టౌన్ తర్వాత మళ్ళీ మన నియోజకవర్గం అంతా వెళ్ళాలని డిసైడ్ అయినాను. అందువల్ల ఎవరైనా సరే మీ అంతకు మీరే స్వచ్ఛందంగా ఏ ఊరు, పల్లెటూరు వాళ్ళైనా సరే, పట్టణం వాళ్ళైనా సరే, పక్కన ఎవరైనా సరే మేము మేము మా ఊరు నుంచి ప్లాస్టిక్ నివార నివారించాలనుకున్నాము అని చెప్పేసి స్టూడెంట్స్ అయినా సరే, ఆ ఊర్లో ఉన్న యూత్ అయినా సరే, ఆ ఊర్లో ఉన్న లీడర్లు అయినా సరే, ఎవరైనా సరే మా ఊరు నుంచి మేము ప్లాస్టిక్ నివారించాలనుకున్నామని మీ అంతకు మీరు ఎవరన్నా ముందుకొస్తే తప్పకుండా నేను వస్తాను, మీతో పాటు మీ ఊర్లో ర్యాలీ చేద్దాము, మీ ఊర్లో అందరికీ తెలియచేద్దాము. ఈ ఇది గాన ఇంకా దీనికి గాన మీరు సహకరించినారంటే ఇంకా తొందరగా మన నియోజకవర్గం ప్లాస్టిక్ రహిత బనగానపల్లెగా మారుతుంది. అందరూ సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.